ఆటో డ్రైవర్ల ఐక్యత. జనగాం జిల్లా ఆటో డ్రైవర్ల ఐక్యత. జనగాం జిల్లా ఆటో డ్రైవర్ల ఐక్యత.
రేపు 23వ తారీఖు బంద్ని రేపు 23వ తారీఖు బంద్ని రేపు 23వ తారీఖు బంద్ని
విజయవంతం చేయండి. విజయవంతం చేయండి. విజయవంతం చేయండి. ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో దానివల్ల రవాణా రంగం కుదేలైంది. రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని వాహనాల డ్రైవర్లు మొదటి ముందంజలో మాత్రం ఆటో డ్రైవర్లకు భారీగా నష్టం జరిగింది. దీనిని ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మేము పలుమార్లు పాత్రికేయులకు పత్రికల ద్వారా ప్రభుత్వానికి మా బాధ చెప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా గత వారం 2 వారాల నుంచి కూడా మేము చేస్తున్నటువంటి దీక్షలు, నిరసన కార్యక్రమాలు అన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని తగిన నిర్ణయం తీసుకునే అనే దిశగా పయనం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళని మేము కోరడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని. ముఖ్యంగా ఈ సమస్యను పరిష్కారం చేయకుంటే భవిష్యత్ కార్యాచరణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు అనగా శనివారం నాడు ఉదయము జరగబోయే ఆటోల ర్యాలీకి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లందరూ మరియు ఇతర వాహనాల డ్రైవర్లందరూ కూడా స్వచ్ఛందంగా ఈ బంధు ర్యాలీలో పాల్గొనాలని జనగామ జిల్లా ఆటో డ్రైవర్ల పక్షాన జనగామ జిల్లా auto driver welfare union association ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కనుక తగిన నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్ కార్యాచరణ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము చేయడానికైనా సిద్ధంగా ఉన్నామనేది సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు రకరకాల స్కీములు ఉన్నాయి. ఆ స్కీములు కాకుండా మాకు శాశ్వతంగా 2001 నుంచి మొదలుకొంటే ఇప్పటి వరకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పినటువంటి గత పాలకులందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి మభ్యపెట్టి మా ఓట్లను దండుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంగా ఏర్పడి ఆటో డ్రైవర్ల ఓట్ల ద్వారా ప్రభుత్వాన్ని 2 టర్ములు కూడా ఏర్పాటు చేసుకున్న ఘనత గత ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వాన్ని కూడా మార్పు కోరుకున్నాం. ఈ ప్రభుత్వంలో కూడా మాకు ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఆశతో ఉన్నాం. మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోలో మాత్రం ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి రవాణా రంగ డ్రైవర్లందరూ కూడా చెప్పిండ్రు. కాబట్టి ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు కూడా మా పోరాటం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.